హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుధాకర్ని. నేషనల్ స్టాండర్డ్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్న వల్ల Sscgd కాదు, ఏ స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ దేనికి ప్రిపేర్ అవ్వనే ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. బ్రీత్ కంట్రోల్ అవ్వట్లా, సైడ్ పెయిన్స్ వస్తున్నాయి, చెస్ట్ పెయిన్స్ వస్తున్నాయి, ఇవి ఎలా అధిగమించాలి. ఇంకోటి వచ్చేటప్పటికి బాడీ టైర్డ్ అయిపోతుంది, దాన్ని ఎలా అధిగమించాలి, ఇంప్రూవ్మెంట్ ఎలా చేసుకోవాలి, ప్రతిదీ కూడా క్లియర్గా నేను లాస్ట్ వరకు వీడియో చూడండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది డౌట్స్ ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా మన యూట్యూబ్, ఇన్స్టా ఇంకా ఎవరైతే ఫాలో అవ్వట్లేదో ఫాలో అవ్వండి. గుర్తుపెట్టుకోండి, నేను ఒక ప్రొఫెషనల్ అథ్లెట్ని, నేను ఏది మాట్లాడినా సరే మీకు ఉపయోగపడేదే మాట్లాడుతాను. Thank you friend, thank you so much. అదేవిధంగా నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, అలాగే సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్స్ మళ్ళీ ముందుకు వస్తూనే ఉంటాను. ఫ్రెండ్స్, అసలు మ్యాటర్లోకి వచ్చేటప్పటికి చాలామంది బిగినర్స్కి బ్రీత్ కంట్రోల్ అవ్వట్లా. బ్రీత్ ఇండూరెన్స్ డెవలప్ లేకపోవడం వల్ల బ్రీత్ కంట్రోల్ అవ్వదు. బ్రీత్ అన్నది ఎలా డెవలప్ చేసుకోవాలంటే చూడండి, Breathing exercise చేసినా బ్రీత్ కంట్రోల్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. Breathing exercise చేసినా బ్రీత్ కంట్రోల్ అవ్వదు, వాక్ చేసినా బ్రీత్ కంట్రోల్ అవ్వదు, జాగ్ చేసినా బ్రీత్ కంట్రోల్ అవ్వదు. స్లోగా రన్నింగ్ అన్నది చేయాలి. రన్నింగ్కి చాలా ఇంపార్టెంట్. చాలామంది ఎక్సర్సైజులు చేస్తే, Breathing ఎక్సర్సైజులు చేస్తే తగ్గిద్ది అనుకుంటున్నారు. అది అసలు పొరపాటు అనమాట. మీరు అటువంటి ఏం పెట్టుకోవద్దు మనసులో. ఫస్ట్ అయితే మీరు రన్నింగ్ స్టార్ట్ చేయండి. బిగినర్స్ అన్నది రన్నింగ్ అనేది slow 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 స్లోగా పెంచుకుంటూ వెళ్తే ఈజీగా తగ్గిద్ది, పెద్ద ప్రాబ్లమే కాదు. దాంతోపాటు వచ్చేటప్పటికి ఇండూరెన్స్ ఎలా డెవలప్ చేసుకోవాలి. లాంగ్ పరిగెట్టేదాన్ని ఇండూరెన్స్ అంటాం మనం, ఇండూరెన్స్ అంటారు. స్పోర్ట్స్ పర్సన్స్ ఇండూరెన్స్ అంటారు, నార్మల్ పర్సన్స్ ఏమో ఎక్కువ దూరం పరిగెట్టమంటారు. ఆ ఇండూరెన్స్ ఎలా డెవలప్ చేసుకోవాలంటే, చాలా నువ్వు బిగినర్ అనుకో, నీ కెపాసిటీ 1 కిలోమీటర్ అనుకో, 1 వీక్ మొత్తం 1 కిలోమీటర్, 1.5, 2 km వరకు వెళ్ళు. అదే 1 వీక్ అయిపోయిన తర్వాత 2 km, 2.5 అలా పెంచుకుంటా, స్లో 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 స్లోగా పెంచుకుంటా, స్లో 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 పెంచుకుంటూ వెళ్తే నీ బ్రీత్ అన్నది కంట్రోల్లోకి వద్దు. గుర్తుపెట్టుకో. అలా బ్రీత్ కంట్రోల్ అయినప్పుడు దాన్ని కొంచెం స్పీడ్ చేయాలి. మీరు ఏదైతే టైమింగ్ ఉందో, ఎంత స్లోగా పరిగెడుతున్నారు, 5 కిలోమీటర్లు 20 నిమిషాల్లో పరిగెడుతున్నారు అనుకో, ఉజ్జాయింపు చెప్తున్నాను, దాన్ని తగ్గిస్తా చూడాలి. అదే 5 కిలోమీటర్లు 19 నిమిషాల్లో చేయడానికి చూడాలి. అప్పుడు స్పీడ్ ఇండూరెన్స్ అయింది, దాన్ని స్పీడ్ డెవలప్ చేసుకోవడం అంటారు. దాని తర్వాత వచ్చేప్పటికి ఇండూరెన్స్, స్పీడ్ ఇండూరెన్స్ డెవలప్ అయిన తర్వాత రిపిటేషన్ వర్కౌట్, రిపిటేషన్ వర్కౌట్ల వల్ల కూడా మన బ్రీత్ కంట్రోల్ అవుద్ది. ఇంకోటి గుర్తుంచుకోండి, చాలామందికి సైడ్ పెయిన్స్ వస్తాయి, చాలామందికి కూడా సైడ్ పెయిన్స్ వస్తాయి. సైడ్ పెయిన్స్ ఎందుకు వస్తాయి? స్పీడ్ ఇండూరెన్స్ లేకపోవడం వల్ల సైడ్ పెయిన్స్ వస్తాయి. అబ్డమిన్ ఎక్కువ ఉన్నా సరే సైడ్ పెయిన్స్ వస్తాయి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఫ్యాట్ అన్నది ఎక్కువ ఉన్నా సరే సైడ్ పెయిన్స్ అన్నది వస్తాయి. బిగినర్స్కి, ముఖ్యంగా బిగినర్స్కి సైడ్ పెయిన్స్ వస్తాయి. కనీసం ఒక 15 to 20 days అన్న నీ బాడీ స్లోగా రన్నింగ్కి అలవాటు పడే వరకు ఆ సైడ్ పెయిన్ నుంచి తప్పదు, ఇంకా మనకి ఆ సైడ్ పెయిన్స్ వస్తూనే ఉంటాయి. ఎక్కువగా శ్వాస తీసుకుంటే, ఎక్కువగా బ్రీత్ తీసుకుంటే ఏమైందంటే సైడ్ పెయిన్ ఆ ప్రెజర్ అన్నది పడి సైడ్ పెయిన్ రూపంలో వస్తుంటుంది. అది పెద్ద ప్రాబ్లం కాదు. స్లో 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 స్లోగా చేస్తూ ఉంటే ఆ పెయిన్ అనేది కంట్రోల్ అవుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, పెయిన్ అన్నది ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇలా వస్తుంది, హార్ట్ దగ్గరకు వస్తుంది. హార్ట్ దగ్గర గట్ట విపరీతమైన పెయిన్ వస్తే మట్టుకు ఆగిపోండి. సడన్గా హార్ట్ దగ్గర పెయిన్ వస్తే మట్టుకు అసలు చేయొద్దు, స్లోగా చేసుకోండి కానీ అంత ఎక్కువ చేయొద్దు.
ఇక్కడ పెయిన్ వచ్చినప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి మనం, ఇంకా ముఖ్యంగా గుర్తుంచుకోండి. దాంతోపాటు వచ్చేటప్పటికి డెవలప్ చేసుకోవాలి, రేస్ డెవలప్ చేసుకోవాలి. ఎలా డెవలప్ చేసుకోవాలి, ఏం చేస్తే డెవలప్ అయ్యిద్ది గుర్తుపెట్టుకోండి. మనం వర్కౌట్ ప్రాపర్ స్ట్రెచింగ్స్ ఉండాలి, ప్రాపర్ వార్మప్ ఉండాలి, ప్రాపర్ కోర్ వర్కౌట్లు ఉండాలి, ప్రాపర్గా డైట్ తీసుకోవాలి, ప్రాపర్గా రెస్ట్ తీసుకోవాలి. ఇవన్నీ చేస్తే రేస్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. రేస్కి దీనికి ఏంటి సార్ అంటే గుర్తుపెట్టుకోండి, మనం ఏది చేయాలన్నా సరే rest important, diet important, proper workout important. నువ్వు వర్కౌట్ ఎంత మంచిగా చేసినా సరే ప్రాపర్గా stretchings, warm up, recovery, rest ఇవన్నీ లేకపోతే మటుకి నీకు ఇంప్రూవ్మెంట్ అవ్వడం కష్టం. ఇంప్రూవ్మెంట్ అయ్యిద్ది కొంతమంది న్యాచురల్ బాడీలకి, అందరికీ కాదు. ఇంకోటి గుర్తుంచుకో, వర్కౌట్ల వల్ల నీ రేస్ ఇంప్రూవ్మెంట్ అయ్యిద్ది, వర్కౌట్ల వల్ల నీ రేస్ ఇంప్రూవ్మెంట్ అయ్యిద్ది. నెక్స్ట్ వచ్చేసప్పటికి నువ్వు వర్కౌట్ ఎలా చేస్తున్నావు సిస్టమేటిక్గా ఉండాలి. Endurance first 1 week, 2 weeks, 3 weeks వరకు నువ్వు ఇండూరెన్స్ ఒకటే లెవెల్లో 5 km 5 km 5 km అలా కొట్టుకోవచ్చు, మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్ అలా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం, దాంట్లో ఏం అటువంటి అభ్యంతరం లేదు. కానీ 1 వీక్ 2 వీక్ అయిపోయిన తర్వాత రిపిటేషన్ వర్కౌట్ ఉండాలి, శాండ్ వర్కౌట్లు ఉండాలి, స్టెప్స్ వర్కౌట్లు ఉండాలి, హిల్ వర్కౌట్లు ఉండాలి. ఏమీ లేకపోతే స్ట్రెంగ్త్ డెవలప్ చేసుకోవాలి. అది ఎలా డెవలప్ చేసుకోవాలి ఏంటో కూడా నేను క్లియర్గా వీడియో చేసి పెడతా ఉంటాను. ఇవన్నీ ప్రాపర్గా ఉంటేనే నీ బాడీకి సెట్ అయ్యిద్ది, నువ్వు పర్ఫెక్ట్గా చేయగలుగుతావు. కానీ ఇంకోటి గుర్తుపెట్టు, మైండ్ అన్నది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. రన్నింగ్ పరిగెట్టాలంటే ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. రన్నింగ్ అన్నది కూడా ఇంప్రూవ్మెంట్ అవ్వాలంటే చాలా స్ట్రాంగ్గా ఉండాలి, గుర్తుపెట్టుకో. నిన్ను నువ్వు మోటివేట్ చేసుకుని ఎదరికెళ్తూ ఉండు. ఇంకోటి వచ్చేటప్పటికి ఏది చేయాలన్నా సరే నీ బాడీ నీకు సహకరించాలంటే కనీసం నువ్వు చెయ్యాలి అని ఒక కోరిక బలంగా ఉండాలి, నీకు నువ్వే పుష్ చేసుకోవాలి. అప్పుడే నీ బాడీ అన్నది ఎదరికి సపోర్ట్ అయ్యిద్ది, ఎదరికి వెళ్ళద్ది. కోచ్ అన్నది ఒక 30% 40% పుష్ చేస్తారు, 70-80% మనకు నమ్మకంతో మనంతా మనమే పుష్ చేసుకుంటూ వెళ్ళాలి. Thank you friend, thank you so much. నీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీకు ఎంతో కొంత యూజ్ అయినట్టయితే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో అక్కడ కామెంట్ చేయండి. దాంతోపాటు వస్తే నా యూట్యూబ్ ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మన యూట్యూబ్ వచ్చేటప్పటికి మంచి మంచి కంటెంట్స్తో, మంచి మంచి వీడియోస్, మీకు ఉపయోగపడే వీడియోస్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you friend, thank you so much. జై హింద్.